సర్వశక్తిమంతుడా, సర్వాధికారమైన దేవా, నీకే స్తుతి, నీకే స్తోత్రం తండ్రి. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, స్తోత్రము. మా తండ్రి దేవా, ఈ రాత్రి వేళ తండ్రి నీ సన్నిధిలో చేరి ఉన్నాము తండ్రి. ప్రభా, నీవు మమ్మల్ని ఎంతగా కాపాడినావు మా తండ్రి. ఈ పగలంతా కూడా మాకు తోడుగా ఉన్నావు తండ్రి. మా జీవితాలలో మీరు చేసిన అనేకమైన అద్భుత కార్యాలను తండ్రి మేము దినదినము నాయన జ్ఞాపకం చేసుకుంటూ నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. మా ప్రభా తండ్రి, కృపతో కనికరంతో నాయన అనుదినము మీరు మా పట్ల చూపిస్తున్న ప్రేమను బట్టి నాయన నీకు వందనములు. ఈ దినమంతా కూడా మా ప్రయాణాలలో క్షేమంగా కాపాడిన నాయన నీకు వందనములు తండ్రి. మమ్మల్ని క్షేమంగా ఇంటికి చేర్చినందుకు నీకు స్తోత్రములు తండ్రి. ప్రభా, పిల్లలను మరి పని పని స్థలం నుంచి మమ్మలను అందరినీ కూడా నాయన క్షేమంగా ఆరోగ్యంగా నాయన ఇంటికి చేర్చినారు నాయన. మా ప్రభా తండ్రి, మేమందరం కలిసి కుటుంబంగా నీ సన్నిధిలో చేరి నిన్ను స్తుతించడానికి మీరు ఇచ్చిన గొప్ప కృపను బట్టి వందనములు ప్రభా. వారంలో చివరి దినానికి మీరు మమ్మల్ని చేర్చారు నాయన. దేవా ప్రభా, రేపటి నుండి మరొక నూతన దినంలోకి మేము ప్రవేశపెడుతున్నాము, నూతన వారంలోనికి మేము ప్రవేశిస్తున్నాం తండ్రి. నీకు వందనములు తండ్రి, వందనములు నాయన. వారమంతా కూడా మమ్మల్ని కాపాడిన దేవా నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. మా ప్రభా తండ్రి, కృపతో నాయన మరి ఈ రాబోయే వారంలో కూడా మీరు మాకు తోడైండమని ప్రార్థిస్తున్నాము. ముఖ్యంగా ప్రభా, మరి గడిచిన వారంలో మాకు చేసిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుంటున్నాము. మమ్మల్ని నడిపించిన విధానాన్ని మేము జ్ఞాపకం చేసుకుంటూ నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, మరి కుటుంబ ఆరాధనలు, కుటుంబంలో సంతోష సమాధానాలు మాకు ఇచ్చినందుకు వందనములు ప్రభా. ఎవరి కుటుంబంలోనైతే అలాంటి సమాధానము లేదో, శాంతి లేదో, అలాంటి కుటుంబంలో తండ్రి మీరు శాంతిని సమాధానమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, ఈ దినం మీరు మాకు ఇచ్చినటువంటి గొప్ప వాగ్దానమును బట్టి నీకు స్తోత్రములు తండ్రి. మా ప్రభా, కీర్తనల గ్రంథము ముప్పై రెండవ కీర్తన ఎనిమిదవ వచనం ప్రకారం ప్రభా, మీరు నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను అని చెప్పినటువంటి ఈ గొప్ప వాగ్దానమును బట్టి నీకు స్తోత్రములు ప్రభా. మేము నిన్ను అంగీకరించి ఉన్నాము, నీవు మా దేవుడవు తండ్రి. ప్రభా, దా దావీదు ఎంతో గొప్పగా నాయన నిన్ను ఆరాధిస్తూ నిన్ను మరి నీ యొక్క సన్నిధిలో నిన్ను జ్ఞాపకం చేసుకుంటూ అతడు నిన్ను ఆరాధిస్తూ ప్రభా నీవు చేసిన మేలులను జ్ఞాపకం చేసుకుంటూ తన పరిహారం, తన పాపములన్నిటి కూడా పరిహారం చేయబడినవని ఎంతో సంతోషంతో నిన్ను ఆరాధిస్తున్నాడు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు తండ్రి. ఈ సమయంలో ప్రభా, నీవు అతనికి మరి అతని ద్వారా మాకు ఇస్తున్నటువంటి ఈ గొప్ప వాగ్దానమును బట్టి నీకు స్తోత్రములు ప్రభా. దేవు దేవుడు దేవాది దేవుడవు తండ్రి ప్రభా, నీవు మమ్మల్ని మాకు గైడ్గా ఉంటానంటున్నావు తండ్రి, ఉపదేశం చేస్తానంటున్నావు, మార్గం చూపిస్తానంటున్నావు ప్రభా, నీకు స్తోత్రములు తండ్రి.
మా ప్రభా, నీ యొక్క గైడెన్స్ ఉంటే ఎంత గొప్ప కృప ప్రభా. అలాంటి గైడెన్స్లో మేము ఉంటే ఎంతో మంచిది ప్రభా. తండ్రి, మేము నిశ్చింతగా ఉండగలం. నీ పైన ఆధారపడితే తండ్రి మీరు ఆ విధమైన గైడెన్స్ మాకు ఇస్తారు. మా ప్రభా, మమ్ములను ప్రత్యేకంగా మీరు ఒక్కొక్కలను ప్రేమించి వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరికి మీరు ఇస్తున్నటువంటి ఈ వాగ్దానమును బట్టి నీకు స్తోత్రములు. మమ్మల్ని ప్రతి ఒక్కరిని కూడా నడిపిస్తానని, మాకు బోధిస్తానని చెప్తున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నీ యొక్క గొప్ప ప్రేమ, నీ యొక్క గొప్ప ఆధారం, మేము నిన్ను ఆధారపడేటువంటి ఒక గొప్ప ఆధారం నీవు మాకు ఆధారంగా ఉన్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. ప్రభానైనా అవును తండ్రి, మేము శ్రమలో ఉన్నప్పుడు కూడా మా దాగుచోటు నీవే గనుక నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. తండ్రి ప్రభా, మరి మా జీవితాలలో మేము ఎల్లప్పుడూ కూడా నీ పైన మాత్రమే ఆధారపడి నీ యొక్క మార్గమును తెలుసుకొని నీ చిత్తానుసారంగా నడుచుకోవడానికి సహాయం చేయండి ప్రభా. మేము నడవలసిన మార్గమును నువ్వు బోధిస్తావు. నీ బోధన మేము అంగీకరించి దానిని చూసుకోవడానికి, దాన్ని అంగీకరించడానికి, దానిని తెలుసుకోవడానికి మేము నీ సన్నిధిలో కూర్చునేలాగా, నీ సన్నిధిలో ప్రార్థించేలాగా, నీ సన్నిధిలో సమయం గడిపేలాగా మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీకు వందనములు. ఈ దినమంతా తండ్రి మా మాటల ద్వారా, తలంపుల ద్వారా, క్రియల ద్వారా మేము ఎవరికైనా ఎవరినైనా ఇబ్బంది పెట్టినా, ఎవరికైనా బాధ కలిగించినా దయచేసి మమ్మల్ని క్షమించమని వేడుకొంచున్నాము. వారిని కూడా మేము మేము అడుగుతాం ప్రభా, క్షమాపణ అడుగుతాము. ఈ రాత్రి ప్రభా మేము మమ్మల్ని మేము పరీక్షించుకుంటాము. ఈ వారమంతా కూడా, ఈ దినమంతా కూడా తండ్రి మేము ఎలాంటి తప్పులు చేశామో, ఏ విధంగా మేము ప్రవర్తించామో అదంతా ఒక్కసారి మేము మమ్మల్ని మేము పరీక్షించుకుంటే మా తప్పిదాలు తెలుస్తాయి కదా తండ్రి. మమ్మల్ని మీ యొక్క కృపచేత నడిపించి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీకే స్తుతి, నీకే స్తోత్రం చెల్లిస్తున్నాము. దయగలిగిన దేవుడవు నాయన, మా పట్ల మీ యొక్క కృపతో మమ్మలను నడిపించి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభువా, మరి ఎవరైనా మా పట్ల ఏదైనా ఇబ్బందికరంగా వ్యవహరించినా, మమ్మల్ని బాధ పెట్టినా, మమ్మల్ని అవమానకరంగా మాట్లాడినా మేము దాని గురించి పట్టించుకోకుండా, దాని గురించి మేము ఆలోచించకుండా మేము తప్పకుండా నీ మరి వారిని క్షమించే కృపను మాకు అనుగ్రహించండి. క్షమిస్తాం ప్రభా, మా అపరాధములను మరి మీరు క్షమించారు కదా, మేము కూడా ఇతరుల అపరాధములను క్షమిస్తాము. వాటి గురించి మేము మా హృదయాలలో పెట్టుకోము తండ్రి. మమ్మల్ని కనికరించి కాపాడమని ప్రార్థిస్తున్నాము. ఈ రాత్రి తండ్రి ఎవరైతేనైనా ఇంటికి చేరుకోలేకపోయారో, ఇంటికి చేరుకోకముందే అనుకోని రీతిగా ఏదైనా అపాయములకు, ప్రమాదములకు గురయ్యారో అలాంటి వారిని మీరు దయ ఉంచి క్షేమంగా మరి వారి యొక్క ఏ హాస్పిటలైజ్ అయ్యి ఉంటే వారికి తగిన ట్రీట్మెంట్ అనుగ్రహించి త్వరగా వారు బాగుపడడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఆ కుటుంబాలను కూడా మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి. అదేవిధంగా తండ్రి ఎంతోమంది మరి అనారోగ్యం పాలై ఉంటారు నాయన. హఠాత్తుగా ఆకస్మికమైనటువంటి హార్ట్ అటాక్ కానీ, ఆకస్మికమైనటువంటి బ్రెయిన్ స్ట్రోక్ కానీ, పారాలిటిక్ స్ట్రోక్ కానీ వచ్చి ఉంటే తండ్రి అలాంటి వాళ్ళను కూడా మీరు కనికరించండి, కాపాడండి. వారికి తగిన సహాయంను మీరు వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, కృపతో కనికరంతో వారికి తగిన ట్రీట్మెంట్ త్వరగా లభించి వారందరూ కూడా కోలుకోవడానికి సహాయం చేయమని, ఆ కుటుంబస్తులు ఎంత వేదన చెందుతున్నారో వాళ్ళను మీరు దయతో కాపాడమని ప్రార్థిస్తున్నాం, ఆదరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ఆత్మీయులను కోల్పోయి దుఃఖంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించి నాయన వారికి కావాల్సినటువంటి సహాయం అనుగ్రహించండి ప్రభా. ఎంతగా నాయన మరి పరిస్థితులు మారిపోయి ఉంటాయి, ఎంతగా నాయన మా ప్రభా సంతానం కొరకు ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళను కూడా మీరు కనికరంతో కాపాడి ప్రభా వారికి తప్పకుండా సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు తండ్రి. ప్రతి ఒక్కరిని మీరు దర్శించి వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా దేవా, మా ప్రభా, అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు అనేకం చేసే దేవుడు కదా మా తండ్రి. వారిని పై నీ వైపు చూస్తున్నారు, నీ పైన ఆధారపడి ఉన్నారు. వారిని తృప్తిపరచమని, సంతోషపరచమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా. ప్రతి కుటుంబాన్ని నీ చేతికి అప్పగించుకుంటూ ప్రతి కుటుంబంలో శాంతి సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటలైజ్ అయినటువంటి ప్రతి కుటుంబంలోని వ్యక్తిని బట్టి ప్రభా, ఏ కుటుంబంలో అలాంటి సమస్యతో బాధపడుతున్నారో ఆ సమస్యతో బాధపడుతున్న వ్యక్తిని త్వరగా కోలుకునేలాగా సహాయం చేయండి. త్వరగా వారు ఆరోగ్యం పొందుకొని స్వస్థత పొందుకొని నీ సన్ని మరి తిరిగి ఇంటికి చేరుకొని నీ సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించే భాగ్యం దయచేయండి మా ప్రభా తండ్రి. మీరు స్వస్థపరచు దేవుడు, సహాయం చేసే దేవుడు తండ్రి, ఆదరించండి. వారి కుటుంబంలోనైనా ఎంత వేదన ఉంటుంది ప్రభా, ఎంత ఆందోళన, ఎంత ఆర్థిక సమస్యలు ఉంటాయి ప్రభా, వాటినన్నింటిని కూడా తొలగించమని, వారికి కావాల్సినటువంటి సహాయంను ఆదరణను మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా తండ్రి. ఈ రాత్రి వేళ తండ్రి ఎవరైతే ప్రయాణాలు చేస్తున్నారో వాళ్ళను క్షేమంగా వారి వారి గమ్యస్థానం చేర్చండి ప్రభా. వారి ప్రయాణాలలో తండ్రి ఎలాంటి అపాయములు కలగకుండా, అనారోగ్యములు కలగకుండా కాపాడండి తండ్రి. ఇంతవరకు ప్రయాణాలు చేసి క్షేమంగా ఇళ్ళకు చేరినటువంటి ప్రతి ఒక్కరిని బట్టి నీకు వందనములు ప్రభా. ఎంతగానైనా ప్రతి ఒక్కరిని వారి వారి ప్రయాణాలలో, వారి వారి నడకలు, వారు నడిచిన ప్రతి స్థలంలోనూ మీరు తోడైండి క్షేమంగా నడిపించారు ప్రభా. నాయనా తండ్రి, నీవు తోడుగా లేకుంటే ఏవి కూడా మాకు క్షేమం లేదు ప్రభా. తండ్రి, నువ్వెంత ప్రేమ కలిగిన తండ్రివి కనుకనే ప్రభా మమ్మల్ని ప్రేమిస్తూ మమ్మల్ని దినదినము నడిపిస్తున్నావు తండ్రి. మా ఉద్యోగ జీవితంలో మేము ఎక్కడికెక్కడికి వెళ్ళినప్పటికీ, ఏ విధంగా ఎక్కడెక్కడ తిరిగినప్పటికీ తండ్రి, మీ కాపుదల, మీ భద్రత మాకు ఇచ్చి మమ్మల్ని నడిపించి క్షేమంగా తిరిగి ఇంటికి చేర్చినందుకు నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము మా తండ్రి దేవా, మా బంధుమిత్రాదులను, రక్త సంబంధికులను అందరినీ కూడా ఆ విధంగా కాపాడుతూ సంరక్షిస్తూ నడిపిస్తున్న దేవా నీకే స్తుతి, నీకే స్తోత్రం చెల్లిస్తున్నాము. ఈ రాత్రి వేళ ఎంతమంది డ్యూటీలు చేస్తున్నారో ప్రభా, వాళ్ళను కూడా మీరు కనికరించండి, వారికి కావాల్సిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి కృపగలిగిన దేవుడవు తండ్రి, వారికి తగిన జ్ఞానము ఇస్తున్నావు మా ప్రభా తండ్రి. మరి వారిని మరి సరైనటువంటి రీతిలో నడిపిస్తున్నావు తండ్రి, నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. ఎంతమంది ప్రభా తమకు స్కిల్స్ ఉన్నాయి కనుకనే ఆ విధమైనటువంటి ఉద్యోగాలలో ఉంటున్నారు దేవా. మరి రాత్రి వేళ మేలుకొని ప్రభా మరి సైనికులు మరి మా దేశాన్ని సంరక్షిస్తున్నారు, వాళ్ళని బట్టి కూడా నీకు వందనములు. పోలీస్ శాఖ వారు, మరి వాచ్మెన్లు, గార్డులు వీరందరూ కూడా రాత్రులు మేలుకొని తండ్రి అనేక విధాలుగా సేవ చేస్తుంటుండగా వాళ్ళందరినీ బట్టి కూడా నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ఈ రాత్రి మేము నిద్రిస్తున్నాము. నిద్రించకముందు మరి మా కుటుంబాల గురించి మాత్రమే కాదు, అనేకుల కొరకు కూడా ప్రార్థిస్తున్నాం తండ్రి. కష్టంలో ఉన్నటువంటి వారు, ఇబ్బందులలో ఉన్నవారు, ఇరుకులో ఇక్కట్లలో నిరాశ్రయులుగా ఉంటున్నటువంటి వారు, ఒంటరి మహిళలు, ఒంటరి తల్లులు ప్రభా, అనాథలుగా ఉన్నటువంటి వృద్ధులు, మరి చిన్నారులు, వారందరినీ జ్ఞాపకం చేసుకుంటూ ప్రభా ప్రతి ఒక్కరికి తగిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, మరి ఎంతోమంది నైనా రక్షణ లేక ఉన్నారు, వారి కొరకు అధికంగా ప్రార్థిస్తున్నాము. రక్షణ లేకుండా నిన్ను అంగీకరించకుండా భయంకరమైన జీవితం జీవిస్తున్న ప్రతి ఒక్కరిని ప్రభా దయ ఉంచండి, లేవనెత్తండి ప్రభా. ఎంతగా మీరు కాపాడి ఎంతగానైనా వాళ్ళను మరి మాట్లాడుతున్నప్పటికీ కూడా వారు గ్రహించలేని స్థితిలో ప్రభా, అంగీకరించలేని స్థితిలో ఉన్నారు. దయ ఉంచి వాళ్ళను మీరు నడిపించండి, నీ యొక్క ఆత్మ వారిపైన కుమ్మరించండి, నీ పరిశుద్ధాత్మ కార్యమును వారిలో జరిగించండి ప్రభా. వారు వారి హృదయాలను తండ్రి రాతి గుండెను మీరు మాంసపు గుండెగా మార్చి ప్రభా వారిలో నూతన హృదయాన్ని పెట్టి, నూతన స్వభావాన్ని పెట్టి వారిని సన్నిధికి నీ బిడ్డలుగా చేరుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, దుర్వ్యసనాలకు బానిసలైనటువంటి వారికి విడుదలను అనుగ్రహించండి. మీరు తప్ప ఎవరూ చేయలేరు దేవా. ప్రతి ఒక్కరి హృదయాన్ని మార్చగలిగిన శక్తి మీకే ఉన్నది తండ్రి. మీరు మాట మాత్రం సెలవిస్తే చాలు ప్రభా, వారిలో మార్పు కలుగుతుంది దేవా. ప్రభా, మీ సన్నిధికి వారు వచ్చేలాగున తండ్రి నీ పరిశుద్ధాత్మ కార్యమును జరిగించి ప్రభా నీ వైపునకు ఆకర్షించుకొనుము నాయన. తండ్రి, వారిని ఆకర్షిస్తే తప్ప ఎవడు కూడా నా యొద్దకు రాడు అని ప్రభువైన యేసుక్రీస్తు కూడా చెప్పాడు కదా. మా తండ్రి, నీ వైపుకు ఆకర్షించుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీవు మళ్ళిస్తే మళ్ళుతారు, నీవు స్వస్థపరిస్తే స్వస్థపరుస్తారు, నీవు రక్షిస్తే రక్షించబడతారు నాయన. ప్రభా సహాయం చేయండి నాయన. దేవా, ప్రతి ఒక్కరూ మార్పు చెంది నీ బిడ్డలుగా మారటానికి సహాయం చేయమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ఈ రాత్రి వేళ మేము నిద్రించబోతున్నాము, మాకు తోడై ఉండండి తండ్రి. రాత్రి వేళ మా కుటుంబ సభ్యులతో సంతోషంగా గడపడానికి కృపను ఇచ్చినందుకు వందనములు. కుటుంబ ప్రార్థన చేసుకోవడానికి ఇచ్చిన కృపను బట్టి స్తోత్రములు తండ్రి. మా తండ్రి, మరి మేము నిద్రించేటప్పుడు తండ్రి మా శరీరములను ఆత్మలను నీ చేతిలోకి అప్పగించుకుంటున్నాము. మా తండ్రి మా పైన ఒక్కొక్కళ్ళ పైన నీ రక్తపు కంచె వేయమని ప్రార్థిస్తున్నాము. ఎలాంటి అనారోగ్యములు, ఆకస్మిక అనారోగ్యములు కానీ ఆపదలు కానీ కలగకుండా మమ్మల్ని కాపాడండి తండ్రి. రాత్రి వేళ కలుగు భయాలకు, చీకట్లో సంచరించే తెగుళ్ళకు మేము భయపడము తండ్రి. నీవు మాకు తోడై ఉన్నావు. మేము ఎప్పుడు కూడా భయపడము తండ్రి. మా తండ్రి నీవు మాకు తోడై ఉన్నావు. నీ దేవదూతలను మాకు కంచెగా ఉంచి ఉన్నావు ప్రభా. నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. ప్రభా మరి కునకక నిద్రపోక మాకు తోడై ఉన్న దేవుడా దేవుడవు గనుక నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. రాత్రి మాకు మంచి నిద్రనివ్వండి. ఎలాంటి దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు కానీ, ఎలాంటి విషపురుగు కాట్ల వల్ల కానీ భయం లేకుండా కాపాడండి. ఉదయకాలం నాన్న తండ్రి మేము సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించడానికి, ముఖ్యంగా రేపు పునరుత్థాన దినమై ఉంటుండగా ప్రభా మేము సంతోషంతో నీ యొక్క ఆరాధనలో పాల్గొనడానికి కృప చూపించండి. సిద్ధపాటు కూడా మాకు దయచేయండి. రాత్రి మేము నిద్రించకముందు ప్రభా మేము సిద్ధపడి రేపు ఉదయకాలంన నీ సన్నిధిలో చేరి ఆరాధించుటకు తగిన సిద్ధపాటును మేము కలిగి నాయన ప్రార్థనాపూర్వకంగా రేపు ఉదయకాలంన ఆరాధనకు అటెండ్ కావడానికి సహాయం చేయమని మేము సిద్ధంగా తండ్రి నీ సన్నిధిలో నిలవాలి ప్రభా, ఆరాధించాలి తండ్రి, నీ యొక్క దీవెనలు పొందుకోవాలి. అలాంటి కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామ నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతున్నాం తండ్రి. స్తోత్రం చెల్లిస్తున్నాము. ఆమెన్, ఆమెన్.